78వ స్వాతంత్ర దినాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఆదోనిలో మున్సిపాలిటీ సమక్షంలో ర్యాలీ నిర్వహించాం. స్వాతంత్ర దినోత్సవాన్ని ఒక వారం రోజులు పండుగలాగా చేసుకోమని ప్రధాని నరేంద్ర మోదీ గారి ఆదేశాల ప్రకారంగా ప్రతి వీధిలో, ప్రతి ఇంటిలో, ప్రతి వాడలో స్వతంత్ర భారతావని స్ఫూర్తి నింపాలని, ప్రతి ఒక్కరికి కూడా స్వాతంత్ర ఫలితాలు ఎలా ఉన్నాయో, స్వాతంత్రం అంటే ఏమిటో, స్వాతంత్రం రావడం వల్ల మనం ఏ విధంగా స్వేచ్ఛగా జీవిస్తున్నామో, ఏ విధంగా అభివృద్ధి చెందుతున్నామో అన్న విషయాన్ని తెలియజేయడానికి ఈ వారం రోజుల పండుగను పెద్దగా జరుపుకుంటా ఉన్నాం. ఆదోనిలో నిన్న బైక్ ర్యాలీ చేశాం. ఈరోజు మహిళలు, కార్యకర్తలందరితో కూడా, ఉద్యోగస్తులందరితో కూడా ఈరోజు 2K run పేరుతో సుమారుగా 2 కిలోమీటర్ల పాటు నడిచి స్ఫూర్తిని నింపే ప్రయత్నం చేశాం ఊర్లో. నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఊర్లో అందరినీ కూడా, దయచేసి ప్రతి ఇంటి మీద కూడా జెండా కట్టండి, ప్రతి షాపు మీద జెండా కట్టండి, షాపులో కానీ ఇంట్లో కానీ ప్రతి టేబుల్ మీద జెండాను పెట్టండి. తప్పనిసరిగా ప్రతిరోజు కూడా జెండాను ధరించండి. ఈ రకంగా వారం రోజుల పాటు మనం చేయగలిగితే తప్పనిసరిగా ప్రతి ఇంట్లో చర్చ జరుగుతుంది, ప్రతి ఊర్లో చర్చ జరుగుతుంది, ప్రతి గ్రామంలో కూడా చర్చ జరగాలి. తప్పనిసరిగా ఈ అభివృద్ధి ఫలాలని, స్వాతంత్ర దినోత్సవం ఏ విధంగా మనము తెచ్చుకున్నాం, ఏ విధంగా స్వాతంత్రాన్ని కొనసాగిస్తా ఉన్నాం, స్వాతంత్రాన్ని మనం పొందిన తర్వాత వచ్చినటువంటి అభివృద్ధి ఏమిటి, ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు చర్చించే అవకాశం ఉంది. ఈ విధంగా చేయాల్సిందిగా ప్రతి ఒక్క పౌరుణ్ణి విజ్ఞప్తి చేస్తా ఉన్నా.